మధురం శ్రీ షిరిడి సాయి నామం, సుమధురం శ్రీ షిరిడి సాయి రూపం.
జోగ్ ఔరంగాబాద్లోని ఒకనికి 1400 రూపాయలు అప్పు ఇచ్చాడు. దాని వసూలు నిమిత్తం వెళ్ళడానికి బాబా అనుమతి కోరగా, అప్పు తీసుకున్నవాడే ఎక్కడకు వస్తాడు అన్నారు. నన్ను 2-3 వేలు నష్టపడమందువా? రేపటి నుండి మీ పూజ ఆరతను నేను చేయను. ధనం లేకుండా నేను ఇక్కడ ఎలా బతకాలి అన్నాడు. నీ డబ్బు ఎక్కడికి పోతుంది? ఇంట్లో ప్రశాంతంగా కూర్చో, అదే వస్తుంది. నీ మాటలు వినను. వాడు తనంతట తానే వస్తాడా? నేను వెళ్ళినా అతను నా పైకం చెల్లించలేదు. దావా వేస్తే గాని పనులయ్యేలా లేవు అన్నాడు. జోగ్ తానిచ్చిన ధనం తిరిగి రాబట్టుకునే ఆశ వదులుకున్నాడు. ఆ నోటు వాయిదా పూర్తయిన తర్వాత కొంతకాలానికి ఆ అప్పు తీసుకున్నవాడు వచ్చి జోగిచ్చిన అసలు 1400 రూపాయలు ఇవ్వబోయాడు. జోగ్ సమ్మతించలేదు. జోగ్, తీసుకొని నోటు రద్దు రాసివ్వు అన్నారు. జోగ్ ఆ పైకాన్ని బాబా ముందు పెట్టాడు. బాబా కొంత తీసుకొని మిగిలినది జోగుకిచ్చారు. ఈ సందర్భంగా బాబా మనకిచ్చే మెసేజ్ ఏంటంటే, మనం అక్కడ సందర్భం వాళ్ళకి మాత్రమే, అంటే అక్కడ భక్తులు మాత్రమే ఈ సందేశం బాబా ఇచ్చారనుకుంటాం. కానీ బాబా సందేశం మనందరికీ కూడా వర్తిస్తుందనేది మర్చిపోకూడదు. ఈరోజు బాబా ఈ సందేశం ద్వారా ఎవరైనా అప్పు ఉన్నా ఆ అప్పు బాకీ తీరాలని, లేదా అప్పు ఇచ్చినా ఆ బాకీ వచ్చేలా సాయి ఆశీస్సులతో నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ.